నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరిలో వైసీపీకి షాక్ ఎదురైంది. వైసీపీ కౌన్సిలర్ పొట్టేళ్ల ప్రభావతి వంద కుటుంబాలతో గురువారం తెలుగుదేశం పార్టీలో చేరారు. తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ బలపరిచిన అభ్యర్థి కురుగొండ్ల లక్ష్మీ సాయిప్రియను మూడవ వార్డుకు స్వాగతం పలికి వంద కుటుంబాలతో ఆ పార్టీలో చేరారు. తెలుగుదేశం పార్టీ బలోపేతం కోసం కృషి చేసి కురుగొండ్ల లక్ష్మీ సాయిప్రియను వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలిపించుకుంటామని కౌన్సిలర్ ప్రభావతి అన్నారు. టీడీపీలో చేరిన వారికి కురుగొండ్ల రామకృష్ణ, ఆయన కుమార్తె కురుగొండ్ల లక్ష్మీ సాయిప్రియ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. వెంకటగిరి టీడీపీ అభ్యర్థిని గెలిపించి పార్టీ బలోపేతానికి కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన పార్టీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
రావాల్సిందిగా కోరుతున్నాం. వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా పొట్టేళ్ల మహేంద్ర గారిని తెలుగుదేశం పార్టీ కోసం అభిమానంగా తెలుగుదేశం పార్టీలో చేరినందుకు చేస్తున్నాం. అదేవిధంగా
మేడం ఒకసారి పట్టుకోండి మేడం, కండువా పట్టుకో.
పొట్టేళ్ల పోలయ్య గారిని చేరుతున్నందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వంకాయ ధర్మయ్య గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. గారిని రావాల్సిందిగా కోరుతూ వారికి తెలుగుదేశం పార్టీ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా కప్పల కప్పల సుమన్ గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. కుంటూరు సుబ్రహ్మణ్యం గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. వారికి తెలుగుదేశం పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా చింతలూరు నాగ
తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, అన్నదాత ప్రజానాయకుడు కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలి, అన్నదాత ప్రజానాయకుడు కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
బయట కూడా
అందరికీ నమస్కారం. ఈరోజు మన మన పార్టీ నేత కురుగొండ్ల రామకృష్ణ గారికి పాదాభివందనాలు. అలాగే మేడం గారు కూడా లక్ష్మీ ప్రసన్న కుమార్
ఆశీర్వాదమ్మా.
లక్ష్మీ ప్రియ గారికి నమస్కారాలు. అలాగే మేము పార్టీలో చేరడం ఈరోజు ఒక వంద కుటుంబాల దాకా చేరారు. కానీ ఇప్పుడు కొంచెం అట్లా ఇట్లా పోవాల్సి వచ్చింది. అలాగే మాకు ఇప్పుడు ఐదు వందల జ- జనాభాతో చేరడం జరిగింది ఈరోజు. అలాగే ఈరోజు ఇప్పుడు మనం తెలుగుదేశం పార్టీ అభివృద్ధి చెందాలని మన మూడో వార్డు ఇక్కడ మనకు వచ్చిన కార్యకర్తలు కానీ సీనియర్ నాయకులు కానీ అందరూ కూడా మనం బలోపేతంగా చేసుకోవాలని ఆలోచన. సెలవు తీసుకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి సెలవు తీసుకుంటాం.
చేసినటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు పొట్టేళ్ళు పోలయ్య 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 అదేవిధంగా పొట్టేళ్ళు ప్రభావతి, ఆమె ఇప్పుడు కౌన్సిలర్గా ఉంది. అయినా ఈ ప్రభుత్వం పరిపాలన చూసి విసిగిపోయి ఈరోజు తెలుగుదేశం పార్టీకి చేరడం జరిగింది. ఖచ్చితంగా ఈ వార్డులో ప్రయారిటీ ఇచ్చి రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు ఏమేమి చేయాలన్నీ కూడా పోలయ్య ద్వారా చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. మా పార్టీలోకి వచ్చిన వాళ్ళు ఎప్పుడు కూడా చెక్కు చెదరకుండా బ్రహ్మాండంగా చూసుకునే బాధ్యత నేను తీసుకుంటా ఉన్నా. ఎప్పుడు కూడా ఒక ఎలక్షన్ ఎన్నికైనప్పుడు అభివృద్ధి చేసేదానికోసం ప్రయత్నం చేస్తారు. అది అభివృద్ధి చేయలేనప్పుడు ఇలాగే ఉంటుంది. ఏమంటే రేపు ప్రజలకు సమాధానం చెప్పాలి. ఏమని గెలిపించాం, నువ్వేం పని చేసావంటే ఏం సమాధానం చెప్తారు? అందుకోసమే ఈరోజు తెలుగుదేశం పార్టీ చేయడం జరిగింది. రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమేమి సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా కాలేజీలో చేస్తామని చెప్పని కూడా మా వాళ్ళ దగ్గర పెట్టుకుని అందరితో కూడా మాట్లాడి పాత కొత్త కలయికతోటి బ్రహ్మాండంగా పనిచేస్తామని చెప్పని కూడా తెలియజేస్తాను.